జవహర్లాల్ నెహ్రూ టెక్నాలజీ యూనివర్సిటీ పేరు ప్రతిష్టలు దిగజార్చేలా యూనివర్సిటీ అధికారులు వ్యవహరించడం శోచనీయమని ఎస్ఎఫ్ఐ నాయకులు మండిపడుతున్నారు. ఆయా కళాశాలల్లో విద్యార్థులకు అవసరమైన ల్యాబ్, లైబ్రరీ సౌకర్యాలు ఉన్నాయో లేదో విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు.
జవహర్లాల్ నెహ్రూ టెక్నాలజీ యూనివర్సిటీ పేరు ప్రతిష్టలు దిగజార్చేలా యూనివర్సిటీ అధికారులు వ్యవహరిస్తున్నారని ఎస్ఎఫ్ఐ నాయకులు ఆరోపించారు. యూనివర్సిటీ పరిధిలోని కళాశాలకు అటానమస్ హోదా ఇచ్చే విషయంలో సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని ఎస్ఎఫ్ఐ కాకినాడ జిల్లా కార్యదర్శి ఎం గంగా సూరిబాబు డిమాండ్ చేశారు. జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ పరిధిలోని కళాశాలకు అటానమస్ హోదా ఇచ్చేందుకు అవసరమైన ఎన్ఓసీ ఇవ్వడంపై విచారణ జరిపించాలని అన్నారు. యూజీసీ, ఏఐటీఈసీ నిబంధనలకు అనుగుణంగా ఆయా కళాశాలలకు అటానమస్ హోదా ఇస్తున్నారో లేదో చూసుకోవాలని అన్నారు. ఆయా కళాశాలల్లో విద్యార్థులకు అవసరమైన ల్యాబ్, లైబ్రరీ సౌకర్యాలు ఉన్నాయో లేదో విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు.
నలభై ఎనిమిది జేఎన్టీయూ పరిధిలో ఉన్నటువంటి కాలేజీలకి ఏదైతే అటానమస్ హోదాను కల్పించారు, గత నాలుగైదు సంవత్సరాల కాలంలోనే అత్యధిక కాలేజీలకి ఎన్ఓసీల్ని ఏదైతే అటానమస్ కి సంబంధించి ఎన్ఓసీల్ని జేఎన్టీయూ వీసీ గారు అదేవిధంగా రిజిస్టర్ గారు ఇచ్చారు. దీని మీద సంబంధించి హైకోర్టు మొన్న సంబంధించి కేసును కూడా ఈ సిబిసిఐడికి ఫార్వర్డ్ చేస్తామని తెలియజేశారు. ఒక ఎన్ఓసి అటానమస్ కాలేజీలు జేఎన్టీయూ పరిధిలో అవ్వాలంటే ఎటువంటి నామ్స్ ఉండాలో ఆ నామ్స్ అన్ని కూడా ఈరోజు ప్రైవేట్ కాలేజీలో ఉన్నాయో లేదో కూడా తెలియని పరిస్థితులు. ఈరోజు దానికి సంబంధించి ఎన్ఓసీల్ని ఇక్కడ ఉన్న అధికారులు రాజకీయ పలుకుబడి లేకపోతే ఆర్థిక పరమైన విషయాలకు సంబంధించి ఈ రోజు ఇచ్చారనేది వాదన కోర్టులో జరుగుతూ ఉంది. ఈ రోజు గత ఇరవై సంవత్సరాల కాలంలో గవర్నమెంట్ కాలేజీలకి అటానమస్ హోదా రావాలంటే ఏదైతే పర్మనెంట్ స్టాఫ్ ఉండాలి, పిహెచ్డి క్వాలిఫికేషన్ సంబంధించి ప్రొఫెసర్లు ఉండాలి, ఆ కాలేజీలో పాస్ పర్సంటేజ్ ఉండాలి, గత పది సంవత్సరాల నుంచి ఆ కాలేజీ ఉండాలి. కానీ ఈ రోజు ఎటువంటి నిబంధనలు పాటించారో తెలియకుండా ఈ గత ఐదు సంవత్సరాల కాలంలో ఎక్కువ కాలేజీలకి ఈ రోజు అటానమస్ హోదా పరిపాలించారు. అంటే భవిష్యత్తులో గవర్నమెంట్ కాలేజీల్ని, గవర్నమెంట్ యూనివర్సిటీల్ని పక్కన పెట్టే పరిస్థితి ఈ రోజు ఉంటా ఉంది. యూనివర్సిటీల్ని ప్రభుత్వం అభివృద్ధి చేయాలి, యూనివర్సిటీ స్వయం ప్రాతిపత్తిని కాపాడాలి. కాబట్టి వీటన్నిటి మీద సమగ్ర విచారణ చేయాలని, లోపల యూనివర్సిటీలో అబ్కారీ శాఖ ప్రాంతీయ పరిశోధన కార్యాలయం తొలగించాలని, ఈ యూనివర్సిటీలో ఉన్నటువంటి డెబ్బై కోట్ల రూపాయలు ఈ యూనివర్సిటీలో లేవు, వాటిని వెంటనే సమగ్ర విచారణ చేసి యూనివర్సిటీ అభివృద్ధికి మాత్రమే ఈ నిధులు కేటాయించాలని.